ఇప్పుడు అష్టమాతృకలు కూడా అయిపోయిన తర్వాత ప్రధాన దేవతను ఆవాహన చేయాలి. ఇప్పుడు మనం కలశం పెట్టాలి. కలశానికి విడిగా ఒక పాత్ర తీసుకున్నాం, అందులో నీళ్లు సుగంధ ద్రవ్యాలు అన్ని పోసి పెట్టుకున్నాం కదా. దాని మీద కొబ్బరికాయ పెట్టాం, టోపీ పెట్టాం, అన్ని కూడా పెట్టాం. ఇప్పుడు ఈ కలశంలోకి ప్రధాన దేవతను ఆవాహన చేయండి. ఇప్పుడు గణపతి హోమం చేస్తున్నాం కాబట్టి గణపతిని ఆవాహన చేయాలి. గణపతి మంత్రం నూట ఎనిమిది సార్లు జపం చేయండి. జపం చేసి ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. కలశ కుంభే మహాగణపతి దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. కలశ కుంభంలోకి ఆ గణపతిని ఆవాహన చేయండి. ఆ గణపతికి అక్కడ కలశానికి షోడశోపచార విధిని ముందు పూజ చేయండి. ఆ తర్వాత అష్టోత్తర శతనామాలతో గణపతి పూజ అనేది చేయండి. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ, ఆ తర్వాత ఉండ్రాళ్ళు నివేదన చేయండి. మోదుగ నివేదనం సమర్పయామి, అయితే మోదుగ సహిత నారికేళ సకల నివేదనం సమర్పయామి. అయిపోయింది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏమిటంటే గణపతి హోమం చేయాలి. హోమగుండంలోకి మహాగణపతిని ఆవాహన చేయాలి. ఇప్పుడు మళ్ళీ మహాగణపతి మంత్రం చెబుతూ ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవర సర్వజన్మే వస్మానయ స్వాహ. హోమగుండ మధ్య భాగే మహాగణపతి దేవతామావాహనం పరికల్పయామి. మహాగణపతిని అక్కడ ఆవాహన చేస్తాం. ఆ హోమగుండంలో గణపతి పంచపూజలు సమర్పణ చేస్తాం. పంచపూజలు సమర్పణ చేసిన తర్వాత ఇప్పుడు తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహ. ఇది గణపతి గాయత్రి. ఈ గణపతి గాయత్రి చెబుతూ ఎనిమిది సార్లు ఆజ్యంతో ఆహుతులు సమర్పణ చేయండి. ఇక ఇప్పుడు గణపతి మంత్రంతో చేసేయండి, ఆహుతులు ఇచ్చేయండి. ఓం స్వాహ, ఓం శ్రీం స్వాహ, ఓం శ్రీం హ్రీం స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఆవాహన చేయండి. ఇప్పుడు మంత్రం తర్వాత మళ్ళీ స్వాహాకారం చెప్పాలా? గతంలో చెప్పాను, మనం స్వాహాకారం చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఇప్పుడే మనం గణపతిని అందులోకి ఆవాహన చేశాం కాబట్టి స్వాహ స్వాహ అని చెప్పక్కర్లేదు. మంత్రంలో స్వాహ ఉంది, అంతవరకు చాలు. స్వాహాకారం ఇక్కడ మనం చెప్పవలసిన పని లేదు. ఇక ఇప్పుడు మూడు వందల ముప్పై మూడు సార్లు ఈ మంత్రంతో ఆహుతులు ఇవ్వాలి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతే వరవరద సర్వజనమే వసుమానే స్వాహ. ఇలా మూడు వందల ముప్పై మూడు సార్లు ఆహుతులు ఇవ్వాలి. ఆహుతులు ఇచ్చేసిన తర్వాత ఇక ఇప్పుడు చేయవలసినటువంటిది ఏమిటి? హోమం అయిపోయింది. హోమం అయిపోతే ఇప్పుడు మనం బలి అంటే ఇక బలి ప్రదానం చేయాలి. అష్టదిక్పాలకుల బలి ఎనిమిది మంది దిక్పాలకులకి ముందు మొట్టమొదటిగా ప్రాచ్యాందితి. ఈ బలికి ఏమిస్తాము అంటే ఇందాక చెప్పాను, నిమ్మకాయ ముక్కలు కానీ గారెలు కానీ ఉండ్రాళ్ళు కానీ అక్కడ తీసి పెట్టుకోమని చెప్పాను. అవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టి ఒక వ్యక్తికి ఇవ్వండి, ఎవరన్నా మీ అసిస్టెంట్కి ఇవ్వండి, భార్య కానీ లేకపోతే ఇంకో వ్యక్తి కానీ మీ వెనకాల రావాలి, వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఇప్పుడు మీరు అక్కడ ఉండండి, ఆ నిమ్మకాయ చెక్క తీసుకోండి, మీ చేతిలో ఎడం చేతిలోనేమో నీళ్ళ చెంబు తీసుకోండి, తూర్పు దిక్కుకి వెళ్ళండి, ఆ నిమ్మకాయ చెక్క కూడా తీసుకోండి. ప్రాచ్యాందిసి అతి పత్ని పుత్ర పరివార సమేతం ఇంద్రం దిక్పాలకం ఇదం బలిం భక్ష్య. ఆ నిమ్మకాయ ముక్క అక్కడ పెట్టేసేయండి, నీళ్ళు వదిలిపెట్టండి. ఆధ్వరం రక్ష. ఇలా మంత్రం చెబుతూ ఎనిమిది దిక్కుల ఎనిమిది దిక్పాలకుడికి క్షేత్రపాలకుడు కూడా తొమ్మిది మందికి బలి చేయండి. బలి చేసిన తర్వాత ఇప్పుడు చేయవలసినటువంటిది ఏమిటి అంటే దేవతకి దేవతకు కూడా బలి ఇవ్వాలి, ప్రధాన దేవతకి బలి. ఇందాక మీరు కొబ్బరికాయకి లేదా గుమ్మడికాయకి పసుపు కుంకుమ రాసి పక్కన పెట్టారు, అది తీసుకోండి. ఈశాన్యం వైపు నుంచుని ఈ దేవతా మంత్రం చెబుతూ అంటే ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతే వరవర సర్వజన్మే స్వామే స్వాహ మహాగణపతే నమః ఇదం బలిం భక్ష్య హోమగుండంలో వేసేయండి. ఇది ప్రధాన దేవతకి బలి. ఆ తర్వాత ఇక హోమ పరిసమాపన. మొట్టమొదటిగా అష్టదిక్పాలకులు ముందు వాళ్ళ యొక్క ఆయుధాలకు హోమం, వాళ్ళ యొక్క ఆయుధాలు ఏవేవి ఉన్నాయో పేరు పేరున హోమం చేయాలి. వజ్రాయుధాయ స్వాహ, శక్తాయుధాయ స్వాహ, దండాయుధాయ స్వాహ, ఖడ్గాయుధాయ స్వాహ, పాశాయుధాయ స్వాహ, ధ్వజాయుధాయ స్వాహ, గదాయుధాయ స్వాహ, త్రిశూలాయుధాయ స్వాహ. వాళ్ళ యొక్క ఆయుధాలకు హోమం చేయండి.
ఆ తర్వాత అష్టదిక్పాలకుల యొక్క వాహనాలకు హోమం చేయండి. ఐరావతాయ స్వాహ, మేషాయ స్వాహ, మహిషాయ స్వాహ, రాక్షసాయ స్వాహ, మకరాయ స్వాహ, మృగాయ స్వాహ, అశ్వాయ స్వాహ, వృషభాయ స్వాహ. ఎనిమిది మందికి అయిపోయింది. ఇప్పుడు అష్ట దిక్పాలక హోమం చేయండి. అష్ట దిక్పాలకులకి ఏంటంటే ఇంద్రాయ స్వాహ, అగ్నయ స్వాహ, యమాయ స్వాహ, నైరుతే స్వాహ, వరుణాయ స్వాహ, వాయువే స్వాహ, కుబేరాయ స్వాహ, ఈశానాయ స్వాహ, క్షేత్రపాలకాయ స్వాహ. క్షేత్రపాలకు కూడా క్షేత్రపాలకుడు కూడా మనం హోమం చేస్తాం. ఇప్పుడు నవగ్రహాలకు ఆదిత్యాయ స్వాహ, సోమాయ స్వాహ, మంగళాయ స్వాహ, బుధాయ స్వాహ, గురవే స్వాహ, శుక్రాయ స్వాహ, శని స్వాహ, రాహవే స్వాహ, కేతవే స్వాహ. వచ్చిన వాళ్ళు నవగ్రహ మంత్రాలు చదువుతూ ఆహుతులు ఇవ్వండి. ఇక ఇప్పుడు పూర్ణాహుతి. ఈ పూర్ణాహుతి అంటే మీ దగ్గర సుక్కు ఉంది, ఆ సుక్కులో దాని మీద నిమ్మకాయ పెట్టండి. నిమ్మకాయ పెట్టి పన్నెండు సార్లు నెయ్యి పోయండి. ఏకన్పే త్రీణి చత్వారి అంటూ పన్నెండు సార్లు నెయ్యి పోయండి. నెయ్యి పోసి ఇప్పుడు ఓం భూర్భువత్సవ తత్సవితు వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాతు మంత్రం చెప్పండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ అని చెబుతూ ఈ నిమ్మకాయని హోమకుండంలో వేసేయండి. పూర్ణాహుతి అయిపోయింది. ఇక ఫలశ్రుతి ఏమిటి? అయిపోయింది. అనేనా మయాకృతేన మహాగణపతి మహామంత్రహవనేన భగవాన్ సర్వాత్మక ఏతత్ఫలం మహాగణాధిపతి దేవతార్పణమస్తు. మహాగణాధిపతి దేవత సుప్రీత సుప్రసన్న వరద భవతు. మీ గోత్రనామాలు చెప్పుకోండి, మీకేం కావాలో కూడా మీరు చెప్పుకోండి. అంటే మనస్సంకల్ప గారి దిగ్విజయ సిద్ధి ద్వారా అఖండ లక్ష్మీ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు చెప్పేస్తాం. ఇప్పుడు దేవతకి ఉద్వాసం చెప్పేయండి. మహాగణాధిపతి దేవత యథాస్థానం ప్రవేశయామి. ఉద్వాసం చెప్పిన తర్వాత ఆ హోమకుండంలో ఉన్న భస్మం తీసుకుని నేతితో కలిపి ముఖాన్ని పెడతారు. దీంతో ఈ హోమం అనేది, హోమ ప్రక్రియ అనేది పూర్తయిపోయింది. ఏ దేవతకు హోమం చేసినా ఇదే పద్ధతి. ఇక్కడ గణపతి అని పేరు చెప్తాం, ఆ గణపతి అనే పేరు మార్చుకుని ఇంకో పేరుతో మీరు హోమం చేయండి.